శ్యామల భోజనం తీసుకొని రామచంద్రయ్య దగ్గరికి వస్తుంది. రామచంద్రయ్య చాలా బాధపడుతూ, మనం బతికి ఉన్న నాళ్ళు కూడా చామంతి చాలా బాధపడుతుంది, మనల్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది, అందుకనే మనం చచ్చిపోతే చామంతి సంతోషంగా ఉంటుంది అని రామచంద్రయ్య శ్యామలతో చెప్తూ ఉంటాడు. ఇక తన దగ్గర ఉన్న విషయంని శ్యామలకు చూపిస్తూ ఉంటాడు. దీన్ని భోజనంలో కలుపుకొని మనం తినేసి చచ్చిపోదాం అని రామచంద్రయ్య అంటూ ఉంటే శ్యామల కూడా ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇక రామచంద్రయ్య శ్యామల తీసుకొచ్చిన భోజనంలో విషయం మొత్తం కూడా కలుపుతాడు. ఇక రామచంద్రయ్య శ్యామల ఇద్దరు కూడా ఒకరికొకరు ఆ భోజనం తినిపించుకుంటూ ఉంటారు. వాళ్ళు భోజనం తిన్న కాసేపటికి ముందుగా శ్యామల కింద పడిపోతుంది. ఆ తర్వాత రామచంద్రయ్య కింద పడిపోతాడు. ఇద్దరు కూడా అలా పడిపోయేసరికి నోట్లో నుంచి నురగ వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న కానిస్టేబుల్ వాళ్ళని చూసి రామచంద్రయ్య భోజనంలో విషం కలుపుకొని తిని చనిపోయాడు అని అందరూ గట్టిగా మాట్లాడుతూ ఉంటే చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ తన చేతిలో ఉన్న కుండను కింద పడేస్తూ ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ పడి ఉన్న తన తల్లి తండ్రిని చూసి బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటారు. చామంతి ఇక ప్రేమ్కి విషయం చెప్పేసరికి ప్రేమ్, చంద్రిక ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. డాక్టర్స్ రామచంద్రయ్యకు శ్యామలకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. చంద్రిక రాగానే అత్త అంటూ చామంతి హగ్ చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటే అసలు ఏమైందమ్మా అని చంద్రిక అడుగుతూ ఉంటే చామంతి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఏం బాధపడకు అని చంద్రిక చామంతిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక చంద్రిక పక్కకు వెళ్ళి ఒకరికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ మీరు రావాల్సిన సమయం వచ్చింది అని ఆ పెద్దావిడితో చంద్రిక చెప్తూ ఉంటే అలాగే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని ఇక పెద్దావిడ అక్కడికి వస్తూ ఉంటుంది. మరి చంద్రిక ఫోన్ చేసింది ఎవరికి? ఆ పెద్దావిడ ఎవరు? తనకి రమాదేవికి ఉన్న సంబంధం ఏంటి? చామంతికి ఆ పెద్దావిడకి ఏదైనా సంబంధం ఉందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.